మార్మోగిన ముంబై. టీమిండియా T20 ప్రపంచ కప్లో 17 సంవత్సరాల తర్వాత దక్షిణాఫ్రికాపై ఘన విజయం సాధించిన తర్వాత ఢిల్లీకి వెళ్లి ప్రధానిని కలిసి కాసేపు ముచ్చటించారు. ఆ తర్వాత ప్రత్యేక విమానంలో టీమిండియా జట్టు ముంబై చేరుకున్నారు. ఆ తర్వాత ముంబైలో టీమిండియా విజయ యాత్ర నిర్వహించింది. అడుగడుగునా టీమిండియాకి అపూర్వ స్వాగతం లభించింది. ముంబై సాగర్ తీరం, మెరైన్ డ్రైవ్ ప్రాంతం మొత్తం అభిమానులతో నిండిపోయింది. టీమిండియా వాంఖడే స్టేడియంలోకి చేరుకున్నాక ఆటగాళ్లను చూసేందుకు అభిమానులు స్టేడియానికి లక్షల మంది తరలివచ్చారు. ఈ నేపథ్యంలో స్టేడియం మొత్తం అభిమానులతో కిక్కిరిసిపోయింది. స్థలం లేని కారణంగా చాలా మంది రోడ్లపైనే ఉండిపోయారు. ఒక పక్క వర్షం కురుస్తున్నా తిండి నీళ్లు లేకుండా టీమిండియా ఆటగాళ్ల కోసం అలాగే వేచి ఉన్నారు. ఇక భారత ఆటగాళ్లు వాంఖడే స్టేడియంకి చేరుకున్నాక జాతీయ గీతం ఆలపించారు. ఏఆర్ రెహమాన్ మా తుఝే సలాం పాటకి ఉప్పొంగిపోయారు. ఆ సమయంలో ఉద్వేగభరిత వాతావరణం నెలకొంది. స్టేడియం మొత్తం కలియ తిరిగారు, డ్యాన్సులు వేశారు. జాతీయ జెండాను ఊరేగిస్తూ ఆడియన్స్ కి విజయ సంకేతాలు తెలియజేశారు. స్టేడియం మొత్తం అభిమానుల అరుపులతో దద్దరిల్లింది. ముఖ్యంగా రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ మాట్లాడుతున్నంతసేపు కేకలు వేసి గోల చేశారు. ఒక రకంగా చెప్పుకోవాలంటే కనీ విని ఎరగని రీతిలో భారత ఆటగాళ్లు సంబరాలు చేసుకున్నారు. వారికి అభిమానులు ఘన స్వాగతం పలికారు.